అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వృషభ రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి.
ఈ రాశి వారికి ఈరోజు విఘ్నాలు ఉన్నా తలపెట్టిన విషయాలను పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగాలలో అదనపు పనిభారం ఉన్నప్పటికీ పూర్తి చేస్తారు. భాగస్వామ్య వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి. ప్రయాణాలు వీలైనంతవరకు వాయిదా వేయటం మంచిది. వారి ఆరోగ్యం క్షీణించవచ్చు. సోదరులతో స్థిరాస్తి ఒప్పందాలు వాయిదా వేస్తారు. గృహమున కొందరి ప్రవర్తన వలన మానసిక చికాకులు కలుగుతాయి. ఆర్థిక ఇబ్బందులు వలన మానసిక సమస్యలు కలుగుతాయి. పిల్లలతో జాగ్రత్త వహించం మంచిది. మీ ఆహారంలో కొన్ని మార్పులు చేసుకోండి. చిన్ననాటి మిత్రులతో ఒక వ్యవహారంలో మాటపట్టింపులు కలుగుతాయి. చేపట్టిన పనుల్లో తొందరపాటు మంచిది కాదు. మీ జీవిత భాగస్వామి నుండి కూడా గౌరవాన్ని పొందుతారు. స్థిరస్తి కొనుగోలు అవరోధాలు తొలగుతాయి. నిరుద్యోగుల ప్రయత్నాలు ఫలిస్తాయి. ముఖ్యమైన పనులలో జాప్యం కలిగినా నిదానంగా పూర్తి చేస్తారు. బంధువుల ఆగమనం ఆనందం కలిగిస్తుంది. దైవ సేవా కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. అధికారులు ఉద్యోగంలో మీతో సంతోషంగా ఉంటారు. మీరు పూర్వీకుల ఆస్తిని పొందవచ్చు. విద్యార్థుల చదువులు బాగా సాగుతాయి. మీ ఆహారాన్ని నియంత్రించండి. మీ జీవిత భాగస్వామితో ఉన్న సైద్ధాంతిక విభేదాలు పరిష్కరించబడతాయి. వివాహితుల గృహ జీవితం ఈరోజు శృంగారు భర్తంగా ఉంటుంది. మీరు చాలా మంచి వార్తలను అందుకుంటారు. మీ శత్రువులు మీకు నష్టపరచడానికి అన్ని విధాలుగా ప్రయత్నిస్తున్నారు. మీరు ఏదైనా పని యొక్క నియమాలు మరియు విధానాలపై పూర్తి శ్రద్ధ వహించాలి. ఈరోజు మీరు కొత్త పనికి సంబంధించిన అవకాశాన్ని పొందుతారు. మతపరమైన కార్యక్రమాల ద్వారా మతపరమైన కార్యక్రమాలు నిర్వహించవచ్చు. విద్యార్థులు తమ పరీక్ష ఫలితాలు ప్రకటించినప్పుడు ఆశ్చర్యకరమైన పార్టీని పొందవచ్చు. ఇతరులపై ఎక్కువగా ఆధారపడడం సరికాదు. ఎందుకంటే మీరు చాలా కాలంగా మీ వ్యాపారంలో నిమగ్నమై ఉన్నారు. తగినంత పరిమాణంలో నీటిని తీసుకోవాలి. కాబట్టి కాస్త జాగ్రత్తగా స్నేహం చేయండి. తమ వైద్య నివేదికల కోసం ఎదురుచూస్తున్న కొంతమందికి కొత్త భరోసా కలిగించే వార్తలు రావచ్చు. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి మూడు. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి బూడిద రంగు.
ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.